భార్య మరణించిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఎలాగో Google లో వెతికినందుకు యుఎస్ వ్యక్తిని అరెస్ట్ చేశారు పోలీసులు. కేవలం వెతికినందుకు పోలీసులు అరెస్ట్ చేస్తారా? ఇలా వెతికితే అరెస్ట్ చేస్తారనే ప్రశ్నలు రావడం సహజమే. కానీ అసలు విషయం మాత్రం అది కాదు. ఈ ఘటన అమెరికాలోని వర్జీనియాలో చోటు చేసుకుంది. భార్య చనిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఎలాగో Google లో వెతికిన వర్జీనియా వ్యక్తి ఇప్పుడు తన భార్యను హత్య చేశాడనే ఆరోపణలపై అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన వ్యక్తిని 33 ఏళ్ల నరేష్ భట్గా గుర్తించారు. నేపాలీలో జన్మించిన తన భార్య 28 ఏళ్ల మమతా కాప్లే భట్ను హత్య చేసినట్లు ఆయనపై ఆరోపణలు వచ్చాయి. భార్య చనిపోయాక ఎంత త్వరగా మళ్ళీ పెళ్లి చేసుకుంటాడో అని Google లో సెర్చ్ చేసి భార్య కనిపించకపోవడంతో అనుమానాస్పద వస్తువులు కొన్నానని బాధితుడి తరపు ప్రభుత్వ ప్రాసిక్యూటర్ కోర్టుకు తెలిపారు. నిందితుడు నరేష్ భట్ భార్య మమత చివరిసారిగా గత జూలై 29న కనిపించింది. నరేష్ భట్పై ప్రిన్స్ విలియం కౌంటీ కోర్టులో 2 క్రిమినల్ కేసులు దాఖలయ్యాయి. Virginia grand jury Manassas Park నివాసి నరేష్ భట్ మమత అదృశ్యమైన తర్వాత కొన్ని రోజులలో అనుమానాస్పద వస్తువులను కొనుగోలు చేసిన తర్వాత మరియు అతని ఆన్లైన్ శోధనలో అనుమానాస్పదంగా ఉన్న తరువాత హత్య మరియు మృతదేహాన్ని ముక్కలు చేసిన ఆరోపణలపై అభియోగాలు మోపింది. ఆగస్టు 5న మమత విధులకు హాజరు కాకపోవడంతో ఆమె అదృశ్యమైన విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో స్థానిక యంత్రాంగం వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు. హత్యే కాకుండా నరేష్ భట్ మృతదేహాన్ని ధ్వంసం చేసినట్లు కూడా ఆరోపణలు వచ్చాయి. మమత కనిపించకుండా పోయిన కొద్దిసేపటికే మృతి చెందింది. ఈ కేసుకు సంబంధించిన పోలీసుల విచారణలో భార్యాభర్తలు పరస్పరం ఫిర్యాదు చేసుకోవాలనుకున్నారని నరేష్ తెలిపారు. అలాగే ఏప్రిల్లో మహిళ మరణించిన తర్వాత రెండో భార్య పొందడానికి ఎంత సమయం పడుతుందని Google లో సెర్చ్ చేశాడు. అతను స్థానిక వాల్మార్ట్ నుండి 3 కత్తులను కొనుగోలు చేసినట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. మరో వాల్మార్ట్ షాపులో క్లీనింగ్ మెటీరియల్స్ కొన్నట్లు సీసీ కెమెరాలో రికార్డులైంది. హత్య అనంతరం రక్తపు మరకలున్న చాపను, బ్యాగును భట్ చెత్తలో పడేశాడు. అయితే మమత ఇంకా బతికే ఉందని నరేష్ భట్ తరపు న్యాయవాది ఆరోపించారు. కానీ DNA పరీక్షలో ఆమె ఇంట్లో కనిపించని రక్తం మమతదేనని నిర్ధారించడంతో ఆమెను హత్య చేసి మృతదేహాన్ని ధ్వంసం చేసినట్లు రుజువైంది. ఈ ఆధారాలే ఆయనపై కేసును మరింత బలపరుస్తున్నాయని, మమత మృతదేహం ఇంకా దర్యాప్తు బృందానికి లభించలేదని సమాచారం. అలాగే నరేష్ భట్ తన భార్య కనిపించకుండా పోయిన వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వలేదు. అయితే అతనిపై పోలీసులకు అనుమానం రావడంతో ఆగస్టు 22న అతని ఇంట్లో సోదాలు చేసి పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అప్పటి నుండి నరేష్ భట్ కస్టడీలో ఉన్నాడు మరియు అతని బెయిల్ దరఖాస్తు సెప్టెంబర్లో తిరస్కరించింది. ఫ్రెండ్స్, ఇలాంటి ఘోరమైన ఘటనలు మనం సమాజంలో చూస్తూనే ఉంటాం. అయితే ఈ నయవంచకుడి గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.